తనువులో ఊపిరున్నంత వరకే మన గాడ్పు, ఊపిరాగిపోతే ఇంటి వాళ్ళ ఏడుపు. తనువులో ఊపిరున్నంత వరకే మన గాడ్పు, ఊపిరాగిపోతే ఇంటి వాళ్ళ ఏడుపు. ఆ ఏడుపు మాన్పనికే రాడయ్య ఏ ఇలవేల్పు. ధరణిలో పోచయ్యా దాస పోషా. ఆ ఆ ఆ
ఎందుకంటే యమదూతలు వచ్చి యమపాశాలు వాళ్ళ ఎద మీద వేసి ఆ ప్రాణము లాగుతున్నప్పుడు, మరి ఆ ప్రాణం పోతున్నప్పుడు ఈశ్వరయ్య కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పాలనుకుంటున్నట. మరి సలంద్రి వారి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి సికింద్రాబాద్ మాజీ పార్లమెంట్ సభ్యులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు అన్న మందాడి అంజన్ కుమార్ యాదవ్ అన్న గారు సలంద్రి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి నుంచి అన్నకు నమస్కారం తెలియజేస్తూ, మరి ఆ ఈశ్వరన్న కూడా ప్రాణం పోతున్నప్పుడు తన దగ్గర ఉన్న తన కొడుకు కోడలు ఏ విధంగా సేవలు చేశారో, మరి మనమరాళ్ళు మనమడు ఏ విధంగా సేవలు చేశారో కానీ ఆయన చివరి మాట చెప్పాలనుకుంటున్నట్ట కానీ చెప్పలేని పరిస్థితి. మరి ఆయన చివరి మాట ఏ విధంగా చెప్పాలనుకుంటున్నాడు అంటే, అమ్మా అయ్యా కొడక అశోకయ్యా, నేనెళ్ళి పోతున్నా నా లోకము యముడొచ్చాడయ్యా నా కోసము. అమ్మా కొడల గీతమ్మ, నేనెళ్ళిపోతున్నా నా లోకము, యముడొచ్చాడమ్మా నా కోసము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము, యముడొచ్చాడమ్మా నా కోసము.
బిడ్డ దుఃఖమెంత పడిన ఏమి లాభము, గడువైపోయిందంట నా కోసము. ఏటి మొత్తుకున్న ఏమి లాభము, గడువైపోయిందంట నా కోసము. ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
బ్రహ్మదేవుడా, రాతెట్ల రాసినావురా?
బ్రహ్మదేవుడా, రాతెట్ల రాసినావురా?
మరి ఆ తల్లి ఒక్కగాను ఒక్క కొడుకు అశోకును విడిచి వెళ్ళిపోతున్నప్పుడు ఆ రోజు సలంద్రి అంజమ్మ చెప్పాలనుకుంటుందంట, బిడ్డ నవమాసాలు నిన్ను మోశాను, నా గర్భ తొట్టెలలో ఊయలలూపాను.
నవమాసాలు నిన్ను మోసాను, నా గర్భ తొట్టెలలో ఊయలలూపాను.
అయ్యా నవమాసాలు మిమ్ముల మోశాను, నా గర్భ తొట్టెలలో ఊయలలూపాను. కొన ఊపిరితో మీ ప్రాణాలు గంటిని,
అయ్యా కొన ఊపిరితో మీ ప్రాణాలు గంటిని.
అయ్యా కొన ఊపిరితో మీ ప్రాణాలు గంటిని, ఆ పదముల నుంచి మిమ్ముల ఆదుకుంటిని.
కొన ఊపిరితో మీ ప్రాణాలు గంటిని, ఆ పదముల నుంచి నిన్నాదుకుంటిని.
తీరిపోయింది కన్న ప్రేమ బంధము. అయ్యా కొడుకా అశోకయ్యా, తేగిపోయింది తల్లిదండ్రుల రుణము. నా కొడుక అశోకయ్య నీవు భద్రము.
తీరిపోయింది తల్లిదండ్రుల బంధము, నా కొడుక అశోకయ్య నీవు పైలము.
కోడాల గీతమ్మ కొడుకు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనవాడ విశ్వాసయ్య నైన పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మన్మారాల మౌనికమ్మ మీరు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మన్మారాల వర్షితమ్మ నైన పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ దేవుడా ఇది నీకు న్యాయమా?
ఓ దేవుడా ఇది నీకు న్యాయమా?
బ్రహ్మదేవుడు రాసెట్ల రాసినావురా,
బ్రహ్మదేవుడా రాసెట్ల రాసినావురా.
మరి సలంద్రి అశోకన్న గారిని పరామర్శించడానికి గౌడీగూడ వాస్తవ్యులు అన్న గోపి యాదవ్ అన్న గారు కూడా విచ్చేశారు. వారికి మా యొక్క భజన కళాకారుల నుంచి స్వాగతం, సుస్వాగతం, నమస్కారాలు తెలియజేస్తున్నామన్న గోపి యాదవ్ అన్న గారికి కూడా. మరి పచ్చని పందిట్ల వేద మంత్రాల సాక్షిగా ఎల్లప్పుడూ నీకు తోడుగా నీడగా ఉంటా అని ఒకరికి ఒకరు ప్రమాణం చేసుకున్న ఆ ఈశ్వరయ్య మరి అంజమ్మ గారు మరి ఆ ప్రమాణము మాట తప్పి ఈశ్వరయ్య కంటే ముందే వెళ్ళిపోయిన అంజమ్మ మరి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తన భర్త అంజయ్యకు ఆ రోజు ఏమని చెప్పాలనుకుంటుంది అంటే, అమ్మా మూడు ముళ్ళకు తల వంచాను, నా జన్మంతా నీ కరిపించాను.
మూడు ముళ్ళకు తల వంచాను, నా జన్మంతా నీ కరిపించాను.
మూడు ముళ్ళకు తల వంచాను, నా జన్మంతా నీ కరిపించాను. నేనే నీ సర్వమని పరితపిస్తివి,
నేనే నీ సర్వమని పరితపిస్తివి.
నేనే నీ సర్వమని పరితపిస్తివి. ఆయమ పాశము తాకగానే విడిపోతివి.
నేనే నీ సర్వమని పరితపిస్తివి, ఆయమ పాశము తాకగానే విడిపోతివి.
తీరిపోయింది అయ్యా ఈశ్వరయ్య అంజమ్మ, తీరిపోయింది మీ పెళ్లి రుణము. మీరెక్కడెల్లారు ఈశ్వరయ్యరు, తీరిపోయింది మీ పెళ్లి రుణము, మీరెట్లా వెళ్ళారు అమ్మ నాన్నలు. ఓ దేవుడా ఇది నీకు న్యాయమా?
ఓ దేవుడా ఇది నీకు న్యాయమా?
బ్రహ్మదేవుడా రాతెట్ల రాసినావురా?
బ్రహ్మదేవుడా రాతెట్ల రాసినావురా?
మరి పోతూ పోతూ ఉన్నన్ని రోజులు ఆ తాతలైనటువంటి మరి బాలయ్య యాదవ్ గాని, సందన్న యాదవ్ గాని, ఆగన్న యాదవ్ గాని, మరి పది రోజుల క్రితము ఆ మనమళ్లకు మన్మరాళ్లకు దూరమైన ఈశ్వరయ్య తాత ఆ మనమళ్లకు మనమరాళ్లకు చివరిసారిగా ఏమని చెప్పాలనుకుంటున్నాడు, ఏమని అడగాలనుకుంటున్నాడు, మరి ఏమని ఆశపడుతున్నాడు వాళ్ళ మీద అంటే, అమ్మా మన మల్లారా మనమరాలుల్లారా నా ఇంటి వరకు నన్ను సాగదోల్తిరా.
మన మల్లారా మన మరాలుల్లారా నా ఇంటి వరకు నన్ను సాగదోల్తిరా.
మన మల్లారా మనమరాలుల్లారా నా ఇంటి వరకు నన్ను సాగదోల్తిరా. ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా.
అయ్యా ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా.
చిన్ననాడు ఆడుకున్న చిలిపితనములు వదిలిపోతున్న నాటి స్నేహములు.
చిన్ననాడు ఆడుకున్న చిలిపితనములు వదిలిపోతున్న నాటి స్నేహములు.
తీరిపోయింది మన్మరాళ్ళ రుణము. అయ్యా మనమల్లు తీరిపోయింది మన్మన్ల రుణము. మన్మాడ విశ్వాసు మీరు భద్రము.
తీరిపోయింది మన్మన్ల రుణము, మన్మాడ విశ్వాసు నీవు పైలము.
మన్మారాల మౌనికమ్మ మీరు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మన్మారాల వర్షికమ్మ కలుపైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ దేవుడా ఇది నీకు న్యాయమా?
ఓ దేవుడా ఇది నీకు న్యాయమా?
బ్రహ్మదేవుడా రాతెట్ల రాసినావురా?
బ్రహ్మదేవుడా రాతెట్ల రాసినావురా?
మరి మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు ప్రతి మనిషికి ఏదో ఒకటి సంపాదించాలి. డబ్బా, ధనమా, ధాన్యమా, మేడల, మిద్దెల, అవి ఏవైనా కూడా మనిషి పుట్టినప్పటి నుండి తన సావు తనకు కనిపించే వరకు ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి అదే విధంగా ప్రాణం పోతున్నప్పుడు మరి ఇంకో ఆశ పుడుతుంది. మరి ఆ ఆశ ఏమిటంటే, నా సావు ఎట్లా చేస్తారు, నా సావు ఏ విధంగా చేస్తారు, ఉన్నన్ని రోజులు ఎంత కోట్లు సంపాదించినా, లక్షలు సంపాదించినా, ఏమి సంపాదించని రోడ్డు మీద ఉండేవాడు కూడా తన సావు తనకు కనిపిస్తున్నప్పుడు ఆశ తప్పకుండా పుడుతుంది. నా సావు ఎట్లా చేస్తారు, నా సావు ఎలా చేస్తారన్న ఆశ. మరి హిందూ సాంప్రదాయం ప్రకారం అమ్మనో నాన్ననో అన్ననో తమ్ముడో చనిపోతే ఆ ఇంట్లో పెళ్ళైన ఆడపిల్లలు తన బిడ్డలు కానీ అల్లుళ్ళు కానీ పెళ్ళిళ్ళు చేస్తుంటారు. మరి ఆ ఆశ తన బిడ్డ అల్లుని మీద ఏ విధంగా పెట్టుకొని వెళ్ళిపోతున్నాడు అంటే, అమ్మా బిడ్డల్లారా నా అల్లుళ్ళారా, తుది మెరుపులు నాకు పదిలంగ చేస్తారా.
బిడ్డల్లారా నా అల్లుల్లారా, తుది మెరుపులు నాకు పదిలంగా చేస్తారా.
బిడ్డల్లారా నా అల్లుళ్ళారా, తుది మెరుపులు నాకు పదిలంగ చేస్తారా.